గుడ్ ఆఫ్టర్నూన్ అండి. హ్యుందాయ్ కస్టమర్లందరూ, శ్రేయోభిలాషులు, లక్ష్మీ హ్యుందాయ్ శ్రేయోభిలాషులు అందరూ, మా హ్యుందాయ్ వాక్ అరౌండ్ క్యాంపెయిన్కి విచ్చేసిన మా వెల్విషర్స్ అందరికీ ధన్యవాదాలండి. మేము అనుకున్న క్యాంపు హ్యుందాయ్ వాక్ అరౌండ్ అనేది మన జేఎన్ రోడ్, మన ఐరన్ హిల్ ఆపోజిట్లో పెట్టాము. మేము అనుకున్న దానికి మేము రీచ్ అయ్యాము. ప్లస్ మేము ఎక్స్పెక్ట్ చేసిన కస్టమర్ల కన్నా ఓల్డ్ కస్టమర్లు కొంచెం రెస్పాన్స్ బాగా అయింది. ఈ క్యాంపు సక్సెస్ చేసిన మా శ్రేయోభిలాషులందరికీ ధన్యవాదాలండి. దీనివల్ల వాళ్ళు కస్టమర్లు కూడా చాలామంది సర్వీస్ రిలేటెడ్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ క్వెరీస్ అన్ని తీసుకున్నారు. ఆ క్వెరీస్ మూలాన వాళ్ళకి డౌట్స్ ఏవైతే ఉన్నాయో మా టెక్నికల్ టీమ్, మా స్టాఫ్ అంతా కూడా సపోర్ట్ చేశారు. హ్యుందాయ్ సేల్స్ తర్వాత హెచ్ ప్రామిస్ గురించి కూడా ఎంక్వైరీలు వచ్చినాయి. ఫీడ్బ్యాక్స్ బాగున్నాయండి. సేమ్ రెస్పాన్స్ కూడా, మేము వస్తాము సర్వీస్కి, సర్వీస్కి ఏమేమి కావాలో అన్నీ తెలుసుకున్నారు. హెచ్ ప్రామిస్ గురించి తెలుసుకున్నారు, సేల్స్ గురించి తెలుసుకున్నారు, అలాగే మా ఎస్ఓ ఎస్ఓపి గురించి తెలుసుకున్నారు, తర్వాత ఎక్స్టెండెడ్ వారంటీ గురించి తెలుసుకున్నారు.
Hyundai Always Around camp conduct చేసాం మేము లక్ష్మీ హ్యుందాయ్ తరపు నుంచి రాజమండ్రి. సో ఈ రోజు మార్నింగ్ సెవెన్ కే మేము క్యాంప్ అరౌండ్ లో రిపోర్టింగ్ అయ్యాం సార్. సో సెవెన్ నుంచి మేము స్టార్ట్ చేసి ఎయిట్ థర్టీకి మా గెస్ట్ వచ్చి విజిట్ చేశారు. తర్వాత నైన్ నుంచి కస్టమర్ ఫ్లో అయితే చాలా గ్రేట్ గా ఉంది సార్. సో మా టీమ్ ఎఫర్ట్, ఫాలోఅప్ వల్ల మేము ఎక్స్పెక్ట్ చేయలేని రిపోర్టింగ్ అయితే అయింది సార్ కస్టమర్స్ కి. ప్రెసెంట్ అయితే మేము ఓ, ఈ డేలో ఒక హాఫ్ డే కంప్లీట్ చేసుకున్నాము. సో ఈ హాఫ్ డే లో కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేని మోర్ కస్టమర్ విజిట్ అయితే నాకు జరిగింది. సో ఎట్ ప్రెసెంట్ అయితే క్యాంప్ సక్సెస్ఫుల్ గానే లీడ్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. ఆఫ్టర్ లంచ్ కూడా అదే ఫ్లో కంటిన్యూ అవ్వాలనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్. సో నా టీం ఫాలోఅప్ కూడా అలాగే ఉంది సార్. సో ఇక్కడ నా మేనేజర్స్, నా జిఎమ్స్ అందరూ కూడా నాకు చాలా సపోర్టివ్ గా ఉన్నారు. సో ఆర్గనైజేషన్ అంటే అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, sales, service, accessories, H promise, so అలాగే త్రీ ఎం వ్యాస్ అన్ని కూడా ప్రమోట్ చేస్తున్నాం సార్ ఈ క్యాంప్ లో. సో ఈ కస్ట ఈ క్యాంప్ ఎంత సక్సెస్ కావడానికి కారణం మెయిన్ కస్టమర్స్ సార్. హ్యుందాయ్ కస్టమర్స్ కి మేము ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాం సార్. సో మా మే కస్టమర్ ఫీడ్బ్యాక్ ఏంటంటే సార్, ఇప్పుడు క్యాంప్ చాలా బాగుంది, ఆఫర్స్ అయితే బాగానే ఉన్నాయి, మేము ఆఫర్స్ తీసుకొని మేము వన్ మంత్ లో విజిట్ చేస్తామని అంటున్నారు. రెగ్యులర్ గా కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ కస్టమర్స్. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత చాలా లాంగ్ టైమ్ లో వన్ డే వన్ డే conduct చేసింది సార్ ఈ క్యాంపు. సో కస్టమర్ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఎవ్రీ టైము వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ హ్యుందాయ్ నుంచి క్యాంప్. Thank you sir.
ఇవాళ హ్యుందాయ్ మోటార్ ఇండియా లిమిటెడ్ వారి సౌజన్యంలో లక్ష్మీ హ్యుందాయ్ తరపున మనం జేఎన్ రోడ్ ఐరన్ హిల్స్ ఎదురుగా Hyundai always around mega campaign చాలా బ్రహ్మాండంగా ఆ, మన గౌరవనీయులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చేతుల మీదుగా ప్రారంభించడం అయింది. ఇవాళ బియాండ్ ఎక్స్పెక్టేషన్స్లో దగ్గర దగ్గర వంద మంది పైగా కస్టమర్స్ ఇవాళ మన ప్రాంగణంలో సర్వీస్ క్యాంప్కి విచ్చేయడం జరిగింది. మొత్తం పార్ట్స్ దగ్గర నుంచి used cars, new car sales కానీ ఇవన్నీ కూడా చాలా, అంటే మేము అనుకున్న దానికన్నా ఒక నాలుగు రెట్లు అధికంగా చాలా మంచి ఆదరణ పొందాము మేము ఇవాళ. చాలా చాలా మంది కస్టమర్స్ వాళ్ళకు ఉన్న కన్సర్న్స్ కానీ, కంప్లైంట్స్ కానీ, ఇంకా సర్వీస్ బెటర్గా ఎలాగ ఇంప్రూవ్ చేస్తే ఇవన్నీ కూడా వాళ్ళ సలహాలు ఇవన్నీ ఇచ్చారు. తూచా తప్పకుండా ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని చాలా మంచిగా ఇంకా ముందుకెళ్ళడానికి, కంపెనీని ముందుకు తీసుకెళ్ళడానికి, కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా మంచిగా చేయడానికి మేము తప్పనిసరిగా మా ఎఫర్ట్స్ అన్నీ ఉంటాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఓల్డ్ కార్ ఎక్స్చేంజెస్ అన్ని ఐదు కార్లు వచ్చాయండి. అందులో మూడు కార్లు క్లోజ్ అయ్యాయి. న్యూ కార్స్కి ముగ్గురు బుకింగ్స్ కట్టున్నారు. అంటే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు కూడా డైరెక్ట్గా చూడడానికి వచ్చి మేము ఆల్రెడీ కార్ తీసుకుందాం అన్న ప్లానింగ్లో ఉన్నామని చెప్పేసి వాళ్ళు కూడా బుక్ చేయడం జరిగింది. ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి మేము డెఫినెట్గా ఇంకా మంచి నెంబర్ చేస్తామన్న కాన్ఫిడెన్స్ అయితే ఉంది. ఫీడ్బ్యాక్ ఇంకా అంటే టైమింగ్స్ ఒకటి ఇంప్రూవ్ చేసి కొద్దిగా క్వాలిటీ మ్యాన్ పవర్ని పెంచమని చెప్పేసి కస్టమర్స్ అభిప్రాయపడుతున్నారు. సో ఆ దృష్టిలో కూడా మేము కేంద్రీకరించడం జరిగింది. సో పార్ట్స్ అవైలబిలిటీ కానీ, లేకపోతే క్వాలిటీ మ్యాన్ పవర్ కానీ ఆ, అందుబాటులో ఉండేలాగా ఇప్పుడు ఉన్న దానికి కొంత బెటర్గా పెర్ఫామ్ చేయాలని చెప్పి వాళ్ళు గైడెన్స్ ఇచ్చున్నారు. అది మేము రిసీవ్ చేసుకున్నాం, ఇంప్లిమెంట్ చేస్తాం కూడా. కస్టమర్స్ అందరూ కూడా కొన్న వెంటనే వారంటీ ఎలా ఉంటుంది కాబట్టి మనం ఎలా చే- వాడినా పర్లేదన్న ఇదిలో ఉంటారు. కానీ కంపెనీ గైడ్ లైన్స్లో వాళ్ళు టైమింగ్స్ అది మెయింటైన్ చేసుకొని మనం ఇచ్చే ఫీడ్బ్యాక్ ప్రకారం వాళ్ళు సర్వీస్ చేయించుకుంటే ఆబ్వియస్లీ వెహికల్ లైఫ్ స్పాన్ పెరుగుతుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది, రీసేల్ బాగుంటుంది కూడా. రీసేల్లో కంపెనీ ట్రాక్గా చూస్తారు. ఆ ప్రతి కస్టమర్ అంటే డే వన్ నుంచి సర్వీస్ మెయింటెనెన్స్ ఎలా ఉంది, పీరియాడికల్ సర్వీస్ ఎలా చేస్తున్నారు, పార్ట్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంది, లేకపోతే అవుట్లుక్ ఎలా ఉంది, ఇంటీరియర్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నారు. సో ఆబ్వియస్లీ కూడా ఫార్టీ పర్సెంట్ అయితే హ్యుందాయ్ మార్కెట్ అయితే రీసేల్ ఉంది. సో మిగతా కాంపిటేటర్స్, మిగతా డీలర్స్ అందరికన్నా కూడా హుండైకి resale market, highest resale market తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఓవరాల్ ఇండియాలో కూడా హుండైకి మంచి ప్రొవిజన్స్ ఉన్నాయి. యా, ఇవాళ హ్యుందాయ్ మెగా సక్సెస్ అవడానికి కారణం spare parts, reasonable spare parts pricing. So zero maintenance కాస్ట్లో హ్యుందాయ్ సర్వీస్ ఉంటుంది. సో అది యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టి ఇవాళ మనం క్యాంపెయినింగ్ లేకుండా, అంటే క్యాంపెయినింగ్ అనేది జస్ట్ ట్రెడిషనల్గా మనం చేయాలి కాబట్టి చేస్తున్నాం, కానీ అదర్వైజ్ కస్టమర్ యాక్సెప్టెన్స్తోనే మనకి బిజినెస్ అవుతుంది. సో ఇదంతా కూడా best service, reasonable cost of service, maintenance part ఇవన్నీ కూడా హ్యుందాయ్ ప్రొవైడ్ చేయడం వల్ల జరుగుతున్న అబ్జర్వేషన్స్. యా, ఇంకా మంచి సర్వీస్ ఇవ్వాలి, కస్టమర్స్ ఆదరణ మరింత చూరగొనాలి, ఇంకా మన సేల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, సర్వీస్ పెనిట్రేషన్లో కస్టమర్ సాటిస్ఫాక్షన్ థౌజండ్ పర్సెంట్ ఉండేలాగా మేము ప్లాన్ చేసుకుంటున్నాం. ఆ విధంగా మా ప్రణాళికలు ఇవన్నీ కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ముందు ముందు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ ఓరియంటేషన్లోనే మేము వెళ్తామని తెలియజేస్తున్నాం.
Rajahmundry lakshmi Hyundai దేశంలోనే ఒక పేరొందిన ఆటోమొబైల్ సంబంధించిన కంపెనీ. దీనికి హ్యుందాయ్ ఇక్కడ అత్యధిక సేల్స్ విషయంలో ఆ, ఈస్ట్ గోదావరి నెంబర్ వన్గా ఉంది. దానికి లక్ష్మీ హ్యుందాయ్ రీజన్. కారణం కస్టమర్తో వాళ్ళు ఒక కుటుంబంలో కలిసిమెలిసి ఉండడం, ఆ కార్ మెయింటెనెన్స్ సంబంధించి వాళ్ళు ఎంతో కేర్ తీసుకోవడం విషయంలో, టైంకి డెలివరీ కానీ స్పేర్స్ విషయంలో కానీ ఎంతో కేర్ తీసుకుంటారు. ఈ రోజు ఆదివారం అయినప్పటికీ కూడా వీళ్ళు మెగా క్యాంప్ ఒకటి నిర్వహించి కస్టమర్స్ వాళ్ళకున్న ఇబ్బందులు అవన్నీ కూడా నోట్ చేసుకోవడం, వాళ్ళకున్న సేల్స్, సర్వీసు, పాత కార్లకు సంబంధించి ఏమైనా వేరే కంపెనీ వచ్చినా తీసుకుని హొండాయిలోకి మార్చడం, ఇవన్నీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున జరిగాయి. ఈ మెగా క్యాంప్ విషయంలో ఆ, చాలా చక్కని శ్రద్ధ సునీల్ గారు తీసుకున్నారు. ఐరన్ హిల్ ఎదురుకుండా జేఎన్ రోడ్లో ఈ క్యాంప్కి ఉదయం ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ప్రారంభించారు. చక్కగా జరిగింది. ఫీడ్బ్యాక్ కూడా కస్టమర్స్ నుంచి చాలా బాగుంది. హ్యుందాయ్ కార్లు వాడుతున్న వాళ్ళు, కొనుక్కుందామని వచ్చిన వాళ్ళు, కొందామని అనుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా చక్కని ఫీడ్బ్యాక్ ఇచ్చారు, వీళ్ళ సర్వీస్ బాగుంటుంది అనే విషయంలో. మరి దేశంలో ఆ, ఒక స్థాయికి అంటే హ్యుందాయ్ అన్నది యాక్చువల్గా చాలా మంచి మార్కెట్ని కలిగి ఉండడానికి రీజను ఆ కారుకు ఉన్న ప్రత్యేకతలు, ఎక్కువ ఫీచర్స్ పెట్టి తక్కువ ప్రైస్లో అందరికీ అందుబాటులో, అన్ని వర్గాలకి అందుబాటులో ఉండే కార్లు లభించడం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత వాళ్ళు సర్వీస్కి వచ్చినప్పుడు కానీ స్పేర్స్ విషయంలో కానీ ఈ హ్యుందాయ్ తీసుకునే కేర్ విషయంలో చాలా ప్రత్యేకత ఉంటుంది. దానివల్లే దీని గ్రోత్ పెరుగుతుంది. ముఖ్యంగా ఈస్ట్ అండ్ వెస్ట్లో టాప్గా లక్ష్మీ హ్యుందాయ్ నిలవడానికి రీజన్ ఇక్కడ సునీల్ గారు కావచ్చు, ఇక్కడ మొ- మొత్తం ఉన్న సిబ్బంది అంతా కూడా ఒక డెడికేషన్ డెడికేషను తర్వాత మేనేజ్మెంట్ పైనుంచి ఇచ్చే సపోర్టు వీళ్ళకి చాలా అత్యధికంగా ఉండడం వల్ల ఈ రీచ్ కాగలుగుతున్నారు. గత ఆ, అనేక సంవత్సరాలుగా ప్రతి ఏడాది కూడా ఇలా ఆదివారం పూట క్యాంపులు నిర్వహించేవారు. కరోనా వచ్చిన తర్వాత ఒక రెండేళ్లు మాత్రం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను ఫిల్ చేసుకుంటే మళ్ళీ ఆటోమొబైల్ రంగంలో దూసుకెళ్లేందుకు హ్యుందాయ్ మోటార్స్, ముఖ్యంగా లక్ష్మీ హ్యుందాయ్ ముందుకు వెళ్తుంది. వీళ్ళ చేస్తున్న సేవలు కార్ల యజమానులకు సంబంధించి అభినందనీయం. ఇది East news కోసం రామనారాయణ.